ఎప్పుడు మందులు వర్క్అ వర్క్ అవ్వలేదు వర్క్అ వర్క్ అవ్వలే అవ్వదు అప్పుడు సర్జరీ వస్త సర్జరీ కోసం వస్తారు ఇప్పుడు సర్జరీ అంటే అందులో కూడా రకరకాల సర్జరీస్ ఉంటాయి అంటే ఒక చిన్న పార్ట్ తీసేయాలి ఒక లోబ్స్ ఉంటాయి రైట్ సైడ్ ఫ్రీ ఉంటాయి లెఫ్ట్ సైడ్ ఉంటాయి ఒక లోబ్ తీసేయాలి లేదంటే కొన్ని పేషెంట్స్కి మొత్తం లంగే తీసేస్తాం ఒక సైడ్కి సో ఇలా ఇలాంటి ప్రొసీజర్స్ ఉంటాయి థొరాసిక్ సర్జరీలో అండ్ ఈ విధానం కూడా రకరకాలు ఉంటాయి సర్జరీ చేయడానికి ఫస్ట్ మీరు అంటే ఓపెన్ సర్జరీ అంటే అన్ని అందరూ విన్నారు ఓపెన్ సర్జరీ ఉంటుంది ఇప్పుడు వీడియో అసిస్టెన్ పొరకోస్కోపీ సర్జరీ ఉంటుంది అంటే లాప్రోస్కోపీలో బొట్టలో చేస్తే లాప్రోస్కోపీ అంటారు చెస్ట్లో అది చేస్తే వ్యాడ్స్ అంటారు వీడియో అసిస్టెంట్స్కోపీ సర్జరీ అది ఉంటుంది ఇప్పుడు కొత్తగా రోబోటిక్ సర్జరీ ఉంటుంది మన హాస్పిటల్లో మోస్ట్ లేటెస్ట్ రోబోట్ ఉంది యశోద్ హాస్పిటల్లో ఐటీ సిటీలో సో వి యూస్ దట్ రోబోట్ సిస్టమ్ మన సర్జరీకి చేయడానికి రోబోటిక్ అంటే ఫస్ట్ క్వశ్చన్ వస్తుందంటే రోబోట్ సర్జరీ చేస్తారా సర్జరీ చేస్తారా అని ఎవరైనా అడుగుతారు ఇది ఎలా అంటే మాస్టర్ లేవ్ కన్సర్ ఉంటుంది అంటే మనమే చేస్తాము రోబోట్ మనమే కంట్రోల్ చేస్తాము ఆర్మ్స్ ఉంటుంది రోబోటిక్ ఆర్మ్స్ ఉంటది అది చెస్ట్ లోపల వెళ్ళి వి వన్ హవ్ అవర్ మనం ఎలా చేయాలో అలా కంట్రోల్ చేయవచ్చు ఇది ఉంటుంది సో ఇప్పుడు ఇట్స్ అ వెరీ అడ్వాన్స్ టెక్నాలజీ ఎందుకంటే మనం ఏం చేస్తామో అదే రెప్లికేట్ అవ్వాలి డిలే అవ్వకుండా అవ్వాలి అండ్ ప్రిసిషన్ చాలా సూపర్ ఉన్నారు ఇది అన్ని ప్రాపర్టీస్ రోబోటిక్ సర్జరీలు ఉంటాయి ఇది మన హాస్పిటల్ వట్ ఎవర్ వీ ద లేటెస్ట్ రోబోట్ దట్ ఈస్ వీఆర్ డూయింగ్ లాట్ ఆఫ్ రోబోటిక్ సర్జరీస్ ఫర్ లంగ్ క్యాన్సర్స్ ఇన్ఫెక్షన్స్ ఇప్పుడు ఇంకా మన కంట్రీలు ఇంకా తగ్గలేదు ఇంకా ఇప్పుడు లాస్ట్ ఇయర్ స్టడీస్ తీసుకుంటే స్టడీస్ తీసుకుంటే ఇంక ఆ టీవీకి మందులు వాడిన తర్వాత కూడా కొన్ని కండిషన్స్ లో కాంప్లికేషన్స్ అవుతాయి లంగ్ డ్యామేజ్ అయిపోతుంది అప్పుడు సర్జరీ చేయడానికి అవసరం లేదంటే పూజ పడుతుంది ఫంగల్ ఇన్ఫెక్షన్ అలాంటి కండిషన్స్ లో సర్జరీ ఇది థొరాసిక్ సర్జరీ గురించి మళ్ళీ ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి అన్న క్వశ్చన్ ఉంటది ఇప్పుడు నార్మల్గా ఏమంటారు లివర్ అంటే ఏమంటారు లివర్ డ్యామేజ్ అయితే ఆ లంగ్ లో ఒక్క లంగ్ డామేజ్ అయితే కూడా సర్వైవ్ అవుతారు పేషెంట్స్ ఆ లంగ్ మొత్తం తీసేస్తే సర్వైవ్ అవుతారు వేరే లంగ్ బాగుంటాయి ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి అప్పుడు వస్తుంది ద వరల్డ్ కాల్డ్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ డాక్టర్ చేతన్ గారు అది గురించి సో అందరికీ నమస్కారం అండి నేను డాక్టర్ చేతన్ రావు అంటే పెళ్ళి చెప్పండి సో అందరికీ నమస్కారం నేను డాక్టర్ చేతన్ రావ్ వడ్డేపల్లి ఐమ్ ట్రాన్స్ప్లాంట్ పథనాలజిస్ట్ యశ్వథ హాస్పిటల్స్ హైటెక్ సిటీ నుంచి సో ఇంతసేపు మీరు లంగ్ సర్జరీస్ గురించి విన్నారు కానీ ఇప్పుడు ఊపిరితిత్తులు ఇర్రివర్సిబుల్ గా అయ్యాయి అంటే వేరే వేరే కారణాల వల్ల ముఖ్యంగా ఫస్ట్ सीओपीडी सीओपीडी అంటే మనందరికీ తెలుసు స్మోకింగ్ వల్ల వచ్చే లంగ్ డిసీజ్ ఎంఫిసిమా అంటేమో सीओపీడి అంటే సో అది లేదంటే ఫైబ్రోసిస్ ఫైబ్రోసిస్ కూడా రకరకాలుగా ఉంటుంది ఇప్పుడు మనం పోస్ట్ కోవిడ్ తర్వాత పోస్ట్ కోవిడ్ ఫైబ్రోసిస్ అని చూసాం అండ్ ఐఎల్డిస్ అని ఉంటాయి ఇంటెస్టిషియల్ లంగ్ డిసీజ్ ఆర్ లంగ్ ఫైబ్రోసిస్ కిక్ బ్యాట్ యో కండిషన్స్ తర్వాత బ్రాంకియెక్టేసెస్ అంటే మల్టిపుల్ ఇన్ఫెక్షన్స్ వల్ల లేదంటే ఇంతకు ముందు టీబీ వచ్చి తగ్గిన వాళ్ళకి పోస్ట్ బတ်క్లర్ బ్రాంకియెక్టేసెస్ అనేది सिस्ट फाइव प्रोसेज जेनेटिटिकस अंदर लंगो लॉकिसा टेस अंटे लंग हॉल्स उ पर्मेंटली डैमेज लगे मूड़ू का वेरेजेस्लरी हईपर टेन्शन अटे लंग ब्लड रोज प्रेजर इको अंआर इनफेक्षन वाले इविबल डैमेज मन ट्रांसप्लास वीलू ఓవర్ ద కోర్స్ మందులు వాడుతూ వాడుతూ మందులు తోటి ఇంకా ఉపయోగం లేని స్టేజ్లో ఆక్సిజన్ పైన డిపెండెంట్ అయి ఉంటారు అంటే ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ పెట్టుకొని ఉండాల్సిన స్టేజ్లో ఉంటారు ఏమీ డే టు డే యాక్టివిటీస్ కూడా చేయలేని పరిస్థితుల్లో ఉంటారు ఆ టైంలో మనం లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేస్తాం పిల్లలు సో ఆ లంగ్ అనేది ఇంకా పర్మనెంట్ డ్యామేజ్ అది చేయాల్సిన పని చేయట్లేదు ఆక్సిజన్ బయట నుంచి సపోర్ట్ తీసుకోవాల్సి వస్తుంది అన్నప్పుడు ఇంకా లంగ్ ట్రాన్స్ప్లాంట్ ఒకటే వాళ్ళకి మార్గం సో ఆ టైంలో వాళ్ళకి మెడిసిన్స్ పనిచేయరు సర్జరీస్ పని సో ఈ మేజర్గా ఈ కారణాలకి మనం లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ చేస్తుంటాము ఇండియాలో లాస్ట్ ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచి లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ అనేవి కొంచెం చాలా బెటర్గా చేస్తున్నాము ముందు కూడా చేసేవాళ్ళము కానీ ఎక్కువ నెంబర్స్ లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి అవుతున్నాయి సో ఈ లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ ఎవరికి అవసరం అనేది కూడా చెప్తున్నాం కానీ ఈ లంగ్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది పెద్ద క్వశ్చన్ చాలామందికి అర్థం కాదు ఇప్పుడు లివర్ కానీ కిడ్నీ కానీ మనం చుట్టాల నుంచి తీసుకోవచ్చు తెలిసిన వాళ్ళు కానీ లంగ్లో చుట్టాల నుంచి తీసుకునేది ఉండదు ఇట్ ఇస్ ప్యూర్లీ కెడావరిక్ ఆర్గన్ డొనేషన్ అంటే ఎక్కడో ఒక వ్యక్తి ఏదైనా కారణం వల్ల బ్రెయిన్ అని డిక్లేర్ చేయబడితే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ముందుకు వచ్చి ఆర్గన్స్ డొనేట్ చేస్తే అందులో లంగ్స్ వస్తాయి సో ఒక్క ఆర్గన్ డోనర్ ఎవరన్నా బ్రెయిన్ అయిన వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఆర్గన్స్ డొనేట్ చేస్తే ఒక ఎనిమిది మంది కొత్త జీవితం ఇచ్చి చనిపోతుంటారు సో అందులో భాగంగా మనకు లంగ్స్ దొరుకుతాయి ఈ లంగ్స్ని మనం మన పేషెంట్స్ ఎవరైతే లంగ్ ట్రాన్స్ప్లాంట్ అవసరమో వాళ్ళని జీవన్ దాన్లో రిజిస్టర్ చేస్తాము దాన్ మనకి తెలంగాణ ఆర్గన్ డొనేషన్ పోర్టల్ ఇట్స్ అండర్ ద గవర్నమెంట్ సో అందులో రిజిస్టర్ చేశాక సీనియారిటీ ప్రకారం లంగ్స్ అలాట్ అవుతుంటాయి బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వాలి తర్వాత హైడ్రెడ్ మ్యాచ్ అవ్వాలి దాని ప్రకారం అలాట్ అవుతుంటాయి అండ్ దాని ప్రకారం ట్రాన్స్ప్లాంట్స్ అవుతాయి సో ఇదంతా ఎలెక్టివ్ ట్రాన్స్ప్లాంట్ అంటామంటే ఆల్రెడీ మన దగ్గరకు వచ్చి వాళ్ళకి లంగ్ ట్రాన్స్ప్లాంట్ అవసరము అని నిర్ధారించాక వాళ్ళని లిస్ట్ చేసి వాళ్ళ టైం వచ్చినప్పుడు ట్రాన్స్ప్లాంట్స్ చేస్తాం ఇంకొక సైడ్ ఏమవుతుందంటే వీళ్ళు మనం లిస్ట్ చేసే లోపు ఒక్కొక్కసారి చాలా బ్యాడ్ అవుతుంటారు సడన్ గా ప్రాబ్లం పెరిగిపోయి వెంటిలేటర్ పైకి వెళ్ళిపోయి వెంటిలేటర్ కూడా సరిపోనప్పుడు ఎగ్మోస్ పైన పెడతాం ఎగ్మో అంటే మనకు హైయెస్ట్ ఫార్మ్ ఆఫ్ లైఫ్ సపోర్ట్ మన హార్ట్ అండ్ లంగ్ చేయాల్సిన పని బయట ఒక మెషిన్ చేస్తారు సో ఆ సపోర్ట్ పైన ఉన్న వాళ్ళకి కొంచెం ఆన్ ఎమర్జెన్సీ బేసెస్ లంగ్స్ అలాట్ అవుతాయి దాని సూపర్ అర్జెంట్ ట్రాన్స్ప్లాంట్స్ అంటారు సో ఈ కారణాలకి లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ అవుతూ ఉంటాయి సో ఇప్పుడు యశోద హాస్పిటల్స్ యశోదా హైటెక్ సిటీలో మనకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి చెప్పుకోవడానికి సో ఇందులో ఫస్ట్ ఏంటి అంటే భారతదేశంలో ఫస్ట్ సక్సెస్ఫుల్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ ఫర్ పారాపాట్ పాయిజనింగ్ అంట పారాక్పాట్ అంటే మీ అందరికీ తెలుసు గడ్డి మందు అది తీసుకున్నాక చాలా మంది బ్రతకరు సో ముందు అసలు పారాపాట్ తీసుకుంటే దీనికి మందులు దీనికి తీసుకెళ్ళిపోండి అని చెప్పేవాళ్ళు ఇప్పుడు రకరకాల కొన్ని థెరపీస్ ట్రై చేస్తున్నాం కానీ పారాప్యాడ్ తీసుకున్నాక లంగ్ ఎఫెక్ట్ అయితే వాళ్ళు బ్రతకడం ఇస్ ఇంపాసిబుల్ సో అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ ఒక కొత్త హోప్గా నిలిచింది సో ఇంతకుముందు బయట దేశాలలో కూడా ఒక టెన్ ట్వంటీ చేశారు అంత మించి ఎక్కువ చేయలేదు సో మనం ట్వంటీ ట్వంటీ త్రీలో ఫస్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ అండ్ పారాప్యాడ్ బయగ్నోసిస్ చేశాం ఇన్ ఇన్ ఇండియా అండ్ ఆ పేషెంట్ హర్మకొండ వాస్తవ్యులే సో ట్వంటీ టూ ఇయర్స్ అతనికి ఇప్పుడు అండ్ దిస్ హ్యాపీ నౌ अड्ड दी अगैन तो की प्रपंच अत्यंत चयस पेशेंट ट्वेलव इयर्स की मेमे चैंम लंग ट्रांस प्लांट सो इस द यंगेस्ट रेसीपियंट फर् पारापै फाइव हर्जन इन द वर्ल्ड इसमें करीम गुड़ मंथे ट्रांसप्लांटे अं हयेस्ट नंबर आफ् पारापै लंग ट्राप्लास यशोद सो ओवरा लंग ट्राप्ला अवट आफ दाक्स ट्रांप्लांट चाक यशोदा हास्पल సో ఈ ట్రాన్స్ప్లాంట్స్ గురించి అవేర్నెస్ పెరగాలి అంటే ఇంతకుముందు అసలు ఆప్షన్ లేని ఒక జబ్బుకి ఇప్పుడు మనకు ఒక ఆప్షన్ ఉంది దాన్ని ఇంతకుముందు కంటే చాలా బెటర్గా చేయగలుగుతున్నాం సక్సెస్ రేట్ చాలా బెటర్ అవుతున్నాయి సో వన్ ఇయర్ సర్వైవల్ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అంటాము ఫైవ్ ఇయర్ సర్వైవల్ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉంది టెన్ ఇయర్ సర్వైవల్ థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సో వీళ్ళకి ట్రాన్స్ప్లాంట్స్ లేకపోతే ఓన్లీ అట్లా ఆక్సిజన్ పైన ఉంటే కదా టూ ఇయర్స్ గట్టుకోవడం కూడా కష్టం అలాంటి వాళ్ళకి మనం అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ జీవితం ఇవ్వగలుగుతున్నాం ట్రాన్స్ప్లాంట్ తోటి అంటే అదొక చాలా మంచి అడ్వాన్స్మెంట్ మెడికల్ ఫీల్డ్ వీలైనంత వరకు దీని గురించి అవేర్నెస్ పెంచి అవసరమైన వాళ్ళు దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటారు థ్యాంక్ యూ